కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. వ్యయాలు తగ్గుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. కుటుంబ పరంగా కొంత సహకారం మీకు లభిస్తూ ఉంటుంది. ఈ రాశి వారి రోజు ఆంజనేయ స్వామికి ఎర్రటి పుష్పాలు లేదా సింధూరాన్ని సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. మీ పనుల్లోపట కొంత శ్రమ పెరుగుతూ ఉంటుంది. ఫలితాలు వస్తాయి. లాభాన్ని పొందుతారు. వ్యాపారస్తులకు మధ్యమ స్థాయి లాభాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు కొంత ఉద్యోగం లోపట ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఈరోజు మానసిక ఆందోళన గురి కాకుండా మీరు నిదానంగా ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకొని పనులు చేయండి. పనిపైన శ్రద్ధ పెట్టండి. మీకు అనుకూలిస్తూ ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలు ముందుకెళ్తాయి. ప్రయాణాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారు ఈరోజు శ్రీరామదూతాయ నమః అని చెప్పి 11 సార్లు చదువుకొని ఆంజనేయ స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబం లోపట శుభవార్తను వింటారు. మీకు ఆర్థికంగా మధ్యమ స్థాయిలో కలిసి వస్తుంది. రుణ ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. బంధువుల ద్వారా సహకారము లభిస్తూ ఉంటుంది. మీకు ఇంటి లోపట ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే పెద్దల సలహాలు తీసుకోండి. మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశివారి ఈరోజు దుర్గాదేవికి నమస్కరించి కుంకుమను సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.